Praise the lord. May నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇది గలిలయ ప్రాంతంలో ఉన్న నజరేతు పట్టణం. యేసుక్రీస్తు ప్రభువారు బాలుడిగా ఉన్నప్పటి నుండి ఆయనకి ముప్పై సంవత్సరాల వయసు వచ్చే వరకు ఇక్కడే పెరిగారు. ఆయన ఇక్కడి నుండే బాప్తిస్మం యోహాను వద్దకు బాప్తిస్మం తీసుకోవడానికి వెళ్లారు. ఇదిగో ఇక్కడ మైక్రోసాఫ్ట్ అనే ఆఫీస్ కనబడుతూ ఉంది. ఇది నజరేతు పట్టణంలో ఉన్న దేవాలయానికి ముందు ఉన్న ప్రదేశం ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కొన్ని బస్సులు కనబడుతూ ఉన్నాయి. టూర్కి వచ్చేవారిని ఇలాంటి బస్సులోనే తిప్పుతారు. అది ఏసీ కోచ్ బస్సులు కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం ఈ చర్చ్ లోపలికి ఇప్పుడు వెళ్దాం. సెప్టెంబర్ నెలలో మరొక టూర్ ఉంది. అది పదమూడు రోజుల టూర్. సాధారణంగా ఇస్రాయేల్ దేశానికి వచ్చేవారు పది లేదా పదకొండు రోజుల టూర్లో వస్తూ ఉంటారు. ఆ టూర్లో అన్ని ప్రదేశాలను వారు చూడలేరు కాబట్టి సెప్టెంబర్ నెలలో పదమూడు రోజుల టూర్ను ఏర్పాటు చేశాం. ఈ టూర్లో అనేక ప్రదేశాలను మీరు చూడగలుగుతారు. పదకొండు రోజుల టూర్కి వచ్చిన వారు, అంటే గతంలో రెండు మూడు సార్లు పదకొండు రోజుల టూర్లో వెళ్ళి కొన్ని ప్రాంతాలు చూడలేని వారు మా టూర్కి వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ టూర్లో ఎక్కువ ప్రదేశాలను మీకు చూపించడం జరుగుతుంది. ఈ టూర్లో వచ్చిన వారు ఖచ్చితంగా సంతృప్తిగా తిరిగి వెళ్తారు. ఇది నజరేతు దేవాలయానికి బయట ఉన్న రోడ్లు. ఇదిగో ఇక్కడ ఈ షాపులు ఇలా ఉన్నాయి. పరిశుద్ధ ప్రదేశాలు అంటే చర్చ్ల చుట్టుప్రక్కల ఇలాంటి షాప్స్ ఎక్కువగా పెడతారు. ఇప్పుడు మనం చర్చ్ లోపలికి వెళ్తూ ఉన్నాం. ఇదిగో ఈ దేవాలయం బయట ఈ విధంగా కనబడుతుంది. ఎత్తైన గోడలు, దాని ప్రక్కన కొన్ని ఎత్తైన చెట్లు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇదిగో ఈ దారి ఈ విధంగా ఉంది. మీరు కూడా ఈ ప్రదేశాలకు వచ్చి ఈ పరిశుద్ధ ప్రదేశాలలో దేవుని ప్రార్థించి ఆధ్యాత్మిక అనుభూతి పొందాలంటే మీరు తర్వాత సెప్టెంబర్ టూర్కి వెంటనే టికెట్ రిజర్వ్ చేసుకోండి. ఇదిగో దేవాలయం ఎదురుగుండా ఉన్న గేట్ ఈ విధంగా ఉంది. ఇప్పుడు మేము లోపలికి వెళ్తూ ఉన్నాం. లోపల ఈ గోడలు నిండా మరియ తల్లి చిత్రాలు, అనేకమైన చిత్రాలు ఇక్కడ పెట్టి ఉంచారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మరియ తల్లికి పుట్టబోతున్నారు అని శుభవార్త చెప్పిన ప్రదేశం ఇదే కాబట్టి ఇక్కడ మరియ తల్లి చిత్రాలు అనేకం పెట్టి ఉంచారు. ఇది క్యాథలిక్ చర్చ్. ఈ చర్చ్ గోడలపైనంతా అనేక చిత్రాలను చెక్కి ఉంచారు. దీని మెయిన్ డోర్ కూడా యేసు ప్రభు వారి జీవిత చరిత్ర ఆ చెక్కకి, చెక్క తలుపుకి చెక్కబడి ఉంది. ఇదిగో ఈ చర్చ్ ఈ విధంగా ఉంది. దాని ముందు ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. సాధారణంగా మీరు పదకొండు రోజుల టూర్లో వస్తే మీరు ఎక్కువ ప్రదేశాలను చూడలేరు. పదకొండు రోజుల టూర్కి వచ్చిన వారంతా ఈ Nazareth చర్చ్కి తీసుకుని వస్తాం. చాలా ప్రదేశాలు చూస్తారు కానీ ఇంకా ఎక్కువ ప్రదేశాలు ఉన్నాయి. మీరు ఆ ప్రదేశాలన్నీ చూడాలి అంటే గనక పదమూడు రోజుల టూర్లో వస్తే మీకు చాలా బాగుంటుంది. ఆ ప్రాంతాలన్నీ మీరు చూడగలుగుతారు. ఇదిగో దేవాలయం లోపల ఈ విధంగా ఉంది. చూసారా, చాలా విశాలమైన చర్చ్ ఇది. మనకి ఎదురుగుండా ఒక గుహ కనబడుతూ ఉంది కదా. ఇప్పుడు మనం ఆ గుహ వద్దకు వెళ్దాం. ఇప్పటికీ ఆ గుహ దగ్గర కొంతమంది విదేశీయులు ఉన్నారు. ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నిర్మించబడిన ఒక అద్భుతమైన రోమన్ క్యాథలిక్ చర్చ్. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పెరిగిన ప్రదేశం ఇది. ఆ రోజుల్లో నజరేతు పట్టణంలో సుమారుగా నాలుగు వందల నుండి ఆరు వందల మంది ప్రజలు మాత్రమే ఉండేవారు. యేసుక్రీస్తు ప్రభువారు తన బాల్యం మొత్తం గడిపిన ప్రదేశం ఇదే. ఈ ఈ ఆవరణం మొత్తం కొన్ని చర్చిలు, ఇంకొక రెండు మూడు చర్చిలు సముదాయం ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ప్రార్థనలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. అంటే రోమన్ క్యాథలిక్ సంఘానికి చెందిన విధంగా ఇక్కడ ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనకి ఒక కొండ రాయి కనబడుతుంది చూసారా? ఇప్పుడు మనం ఆ ప్రదేశం వద్దకు వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభువారి తల్లి మరియకు గబ్రియేలు దేవదూత శుభవార్త చెప్పిన ప్రదేశంలో ఉన్న చర్చ్ని మనం చూస్తూ ఉన్నాం. పైన సీలింగ్ని చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఈ టూర్లో వచ్చేవారు కొంతమంది వారి టికెట్స్ని బుక్ చేసుకున్నారు. కేవలం కొన్ని టికెట్స్ మాత్రమే ఉన్నాయి. మీరు ఈ టూర్లో మాతో కలిసి రావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు తెలుసుకుని మీ టికెట్ రిజర్వ్ చేసుకోండి. ఇదిగో ఇక్కడ ఈ గోడ కనబడుతుంది చూసారా? అంటే ఇది ఒక కొండ గుహ అన్నమాట. ఇప్పుడు మనం ఆ గుహ వద్దకు వచ్చాం. ఇదిగో మన ఎదురుగుండా కనబడేది కొండ గుహ. ఆ రోజు మరియ తల్లి ఇక్కడ ఉన్నప్పుడే గబ్రియేలు దేవదూత ఆవిడకు కనబడి దయాప్రాప్తురాలా నీకు శుభము అంటూ యేసుక్రీస్తు ప్రభువారు ఆమెకు జన్మించబోతున్నారు అనే గొప్ప శుభవార్తను ఆవిడికి తెలియజేశారు. మన మానవాళి కోసం, మనుషులందరి కోసం మనకు రక్షకుడు పుట్టబోతున్నాడు అని సువార్త విన్న ప్రదేశం ఇదే. ఇదిగో పైన గుహ పై భాగాన్ని మీకు చూపిస్తూ ఉన్నాం. క్రింది భాగం కూడా చూడండి. కింద అయితే టైల్స్ అవి వేసి కొంచెం దాన్ని బాగు చేశారు, కానీ పైన మాత్రం ఏమాత్రం కదపకుండా ఆ గుహను అలాగే ఉంచారు. ఇది ఈ గ్రూప్లో వచ్చిన వారు, అంటే రెండు వేల ఇరవై ఐదు మే నెల రెండవ తేదీన బయలుదేరి వచ్చిన గ్రూప్ సభ్యులు వీరు. వీరందరూ హాయ్ చెప్తూ ఉన్నారు. సీట్లు పరిమితంగా ఉన్నాయి కాబట్టి మీరు మాతో కలిసి ఈ ప్రదేశాలకు వచ్చి ఈ ప్రదేశాల గురించి తెలుసుకుని ఇక్కడ మీరు దేవుణ్ణి ప్రార్థించాలి అనుకుంటే గనక వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ పూర్తి వివరాలు తెలుసుకుని మీ టికెట్ రిజర్వ్ చేసుకోండి. Praise the lord. Me brother Benhur babu.